ప్రేమ పేరుతో రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి ఒకళ్ళపైన ఒకళ్ళకి నమ్మకం ఉండాలి, అలాగే లాయల్టీగా ఉండాలి ప్రేమలో ఉన్నప్పుడు. ఆ లాయల్టీ మిస్ అయినప్పుడు గొడవలు, విభేదాలు ఇవి ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య వస్తాయి. అయితే ఇలాంటి ఒక ఘటన అంటే చాలామంది అలాంటి విభేదాలు వచ్చినప్పుడు బ్రేకప్ చెప్పుకొని దూరం అయిపోతారు, కొంతమంది గొడవ పడతారు మారడం కోసం. కానీ ఇక్కడ ఒక ఘటన అయితే చాలా వైల్డ్ ఘటన చోటు చేసుకుంది. అదేంటంటే ఒక ప్రియురాలు ప్రియుడు తనని మోసం చేస్తున్నాడని తెలుసుకొని ఏకంగా అతని జననంగానే కోసి పారేసింది. ఈ ఘటన Uttar Pradesh లోని ముజఫర్ నగర్లో చోటు చేసుకుంది. అయితే ఇంత వైల్డ్ డిసిషన్ని ఆ అమ్మాయి ఎందుకు తీసుకుంది, అసలు ఎలా తీసుకుంది అంటే ఒక సినిమా స్టోరీని మించిన కథలాగానే ఉంది. యాక్చువల్గా ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు ప్రేమలో ఉన్నారు. దాదాపు 8 ఏళ్లుగా వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు. అయితే ఆ అబ్బాయి, ప్రేమలో ఉన్న అబ్బాయి వేరే అమ్మాయితో కూడా క్లోజ్గా ఉంటున్నాడని ఈ అమ్మాయికి తెలిసింది. ఈ అమ్మాయికి తెలిసి అతన్ని ఏమనకుండా, కనీసం అతని పద్ధతి మార్చుకోమని చెప్పకుండా ఒకరోజు తనని, ఆ అబ్బాయిని, తన ప్రియుణ్ణి తీసుకొని కారులో ఒక నిర్మానుష్య ప్రదేశానికి అయితే తీసుకెళ్ళింది. అంటే జనాలు ఎవ్వరూ లేని చోటుకు తీసుకెళ్ళి తనతో నార్మల్గానే గతంలో ఎలాగైతే ప్రేమతో క్యాజువల్గా మాట్లాడుతుందో అలాగనే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ కాస్త దగ్గరయ్యారు వాళ్ళిద్దరూ. ఆ దగ్గరైన క్రమంలో సడన్గా ఒక్కసారిగా తాను తనతో పాటు తెచ్చుకున్న కత్తిని తీసేసి ఆ అబ్బాయి జననాంగాలను అయితే కోసేసింది. ఆ అమ్మాయి చేసిన ఈ వైల్డ్ పనికి ఆ అబ్బాయి కూడా నిర్ఘంతపోయాడు, ఆ నొప్పితో విలవల్లాడిపోయాడు. సో ఈ ఘటన Uttar Pradesh లోని ముజఫర్ నగర్లో చోటు చేసుకుంది. ఇంత పని ఎందుకు చేశావని ఆ అమ్మాయిని ఆ తర్వాత ప్రశ్నిస్తే తనతో 8 ఏళ్లుగా ప్రేమలో ఉంటున్న ఈ అబ్బాయి ఇప్పుడు వేరే అమ్మాయితో కూడా క్లోజ్గా ఉంటున్నాడు, అందుకే ఈ పని చేయాల్సి వచ్చిందని కూడా ఆ అమ్మాయి పేర్కొనడం జరిగింది. సో ఇంత దారుణమైన డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉన్నారు ఈ కాలంలో. సో ఖచ్చితంగా ప్రేమలో ఉన్నప్పుడు లాయల్టీగా ఉండాలి, లేదంటే ఇలాంటి ప్రమాదాలకు కూడా గురి కావాల్సి వస్తుందని నెటిజన్లు సోషల్ మీడియాలో కూడా చాలా విచిత్ర విచిత్రమైన కామెంట్లు చేస్తున్నారు ఈ ఘటన పైన. డిసెంబర్ 22వ తారీఖున ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. సో కాస్త ఆలస్యంగా బయటకు వచ్చింది. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.